జాను చదువుకుంటూ తల పట్టుకోవటంతో ఏమైంది జాను అంటూ జై దగ్గరకు వచ్చి పక్కనే కూర్చొని అడుగుతూ ఉంటాడు. సబ్జెక్టులు చాలా కష్టంగా ఉన్నాయి సార్, చదవటానికి చాలా కష్టంగా ఉంది అని జాను చెప్పటంతో నేను నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా, అప్పుడు ఏది కష్టంగా ఉండదు, అన్నీ ఈజీగా ఉంటాయి అని జై ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. అలా జాను ఎక్స్ప్లెయిన్ చేస్తున్న జై భుజంపై పడుకొని నిద్రపోతూ ఉంటుంది. జాను నిద్రపోయిన తర్వాత జై జానుని మోసుకొని బెడ్ మీదకి తీసుకువెళ్ళి పడుకోబెడతాడు. అలా జాను గాఢ నిద్రలోకి జారిపోయిందని కన్ఫర్మ్ చేసుకొని వెంటనే జాను ఫోన్ తీసుకొని పక్కకు వచ్చేస్తాడు. హాయ్ విశ్వ అంటూ జానులాగా మెసేజ్ చేస్తాడు. ఏంటి జాను, నువ్వు బాగా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నట్లు ఉన్నావు కదా అని విశ్వ దగ్గర నుంచి రిప్లై మెసేజ్ వస్తుంది. నేనేదో ప్రిపేర్ అవుతున్నాను కానీ పాస్ అవనేమోనని చాలా భయంగా ఉంది, ఫెయిల్ అయిపోయి ఇంట్లో కూర్చుంటానేమోనని భయంగా ఉంది, చదవలేకపోతున్నాను అని జాను మెసేజ్ చేసినట్లుగా జై రిప్లై ఇస్తాడు. దాంతో నువ్వేమీ ఫెయిల్ అవ్వవు, నిన్ను పాస్ చేయించే బాధ్యత నాది కదా, నేను చూసుకుంటాను అని విశ్వ ఫోన్ పెట్టేస్తాడు. రే విశ్వగా ఇదే కదా నాకు కావాల్సింది, చూస్తూ ఉండు ఇప్పుడు ఏం జరుగుతుందో అని జై చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. అలా విశ్వ ఫ్రెండ్స్ని తీసుకొని క్వశ్చన్ పేపర్లు కాజేయడానికని కాలేజీకి వెళ్తాడు. అలా నేరుగా తాళం పగలగొట్టి క్వశ్చన్ పేపర్లను తీసుకొని బయటికి వస్తాడు. అయితే బయటికి వచ్చే లోపల జై అక్కడికి పోలీసులు వచ్చేలాగా ఏర్పాటు చేసి ఉంటారు. జై ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో పోలీసులు బయట కాపలా కాస్తూ క్వశ్చన్ పేపర్లు పట్టుకొచ్చిన విశ్వాన్ని చూసి, ఏంటి మీరందరూ క్వశ్చన్ పేపర్లు కాజేయడానికి వచ్చారా, మీరందరినీ కూడా అరెస్ట్ చేస్తున్నాము అని ఇన్స్పెక్టర్ చెప్పడంతో చా ఏంటి ఇలా దొరికిపోయానే అని విశ్వ టెన్షన్ పడుతూ ఉంటాడు. జై చాలా ప్లాన్ ప్రకారం ఇలా విశ్వాని పోలీసులతో అరెస్ట్ చేయించి ఉంటాడు.